దివ్యాంగుల రాష్ట్ర స్థాయి వాలీబాల్ పోటీలు రాజా గ్రౌండ్లో ఘనంగా ప్రారంభమయ్యాయి. పారా వాలీబాల్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు బోడపాటి శివదత్, ఉపాధ్యక్షురాలు అంగ దుర్గా ప్రశాంతి సోమవారం పోటీలను లాంఛనంగా ప్రారంభించారు. దివ్యాంగులను ఆత్మస్థైర్యం పెంచేందుకు ఇటువంటి క్రీడలు దోహదం చేస్తాయంటూ ఆనందం వ్యక్తం చేశారు.
దివ్యాంగుల్లో నైపుణ్యాన్ని వెలికితీసి ఒలింపిక్స్లో పథకాలు సాధించడమే తమ ముందున్న లక్ష్యమని పారా వాలీబాల్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు బోడపాటి శివదత్ తెలిపారు. సోమవారం ఆయన రాష్ట్ర స్థాయి పారా వాలీబాల్ పోటీలను రాజా గ్రౌండ్లో అసోసియేషన్ సభ్యులతో కలిసి ప్రారంభించారు. అసోసియేషన్ ఉపాధ్యక్షురాలు అంగా దుర్గా ప్రశాంతితో కలిసి రిబ్బన్ కట్ చేసి పోటీలు ఆరంభించారు. ఈ సందర్భంగా దుర్గా ప్రశాంతి మాట్లాడుతూ పారా వాలీబాల్ నాలుగో విడత రాష్ట్ర స్థాయి పోటీలు తునిలో ప్రారంభించడం తమకెంతో ఆనందాన్ని ఇచ్చిందన్నారు. దీని ద్వారా దివ్యాంగుల్లో ఆత్మస్థైర్యం పెరుగుతుందని ఆనందం వ్యక్తం చేశారు. బోడపాటి శివదత్ మాట్లాడుతూ ఉత్తమ క్రీడాకారులను ఎంపిక చేసి నేషనల్, ఇంటర్నేషనల్ స్థాయిలో పోటీలకు పంపించడమే కాకుండా ఒలింపిక్స్లో మెడల్ సాధించే విధంగా క్రీడాకారులను తీర్చిదిద్దుతామని తెలిపారు. రాష్ట్రం నలుమూలల నుంచి సుమారు 150 మంది క్రీడాకారులు ఈ పోటీల్లో పాల్గొనేందుకు తుని పట్టణం చేరుకున్నారు. ప్రభుత్వం క్రీడల ద్వారా దివ్యాంగులను ప్రోత్సహిస్తున్న తీరు పట్ల ఆనందం వ్యక్తం చేశారు. Vice president V Henu, association secretary CH Ganesh, joint secretary D Swaroop, treasurer JN Santoshrao తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్తే అండి. ఈరోజు తుని రాజా గ్రౌండ్లో మరి కాకినాడ జిల్లాలో ఆంధ్రప్రదేశ్ పారా వాలీబాల్ అసోసియేషన్ తరఫున para volleyball fourth sitting state మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అసోసియేషన్కి మరి నూతనంగా నన్ను ప్రెసిడెంట్గా నియమించడం, అలాగే నాతో పాటు ఉపాధ్యక్షులుగా అంగ ప్రశాంతి గారిని కూడా నియమించడం జరిగింది. సో మేము బాధ్యతలు తీసుకున్న తర్వాత చేపడుతున్నటువంటి తొలి మీట్, రాష్ట్రం మొత్తం మీద ఇది ఫోర్త్ మీట్. సో ఈ యొక్క అసోసియేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ప్లేయర్స్ ఎవరైతే దివ్యాంగులు ఉంటారో వాళ్ళని సిట్టింగ్ వాలీబాల్ తరఫున, అలాగే బీచ్ వాలీబాల్, అలాగే స్టాండింగ్ వాలీబాల్ కూడా ఆడిస్తుంటాము. సో సిట్టింగ్ వాలీబాల్ ప్రత్యేకంగా ఇప్పుడు ఏదైతే స్టేట్మెంట్ పెట్టామో ఇందులో బాగా ఆడిన ప్లేయర్స్ని స్టేట్ టీమ్గా సెలెక్ట్ చేసి ఈ స్టేట్ టీం ద్వారా వేరే ఇంటర్ స్టేట్స్ కాంపిటీషన్స్కి పంపించడమే కాకుండా నేషనల్ వైడ్ కాంపిటీషన్స్లో పాల్పంచుకొని ఆ తర్వాత మా దాంట్లోంచి ప్రతిభ బాగా కనపరిచిన వాళ్ళని నేషనల్ వైడ్ ముందుకు తీసుకెళ్ళి మరి ఇండియాకే మంచి పేరు తీసుకొచ్చే విధంగా తీసుకెళ్లాలని, ఇండియా తరపున ఒలింపిక్స్లో స్థానం సంపాదించాలని మేము చేసే ఈ ప్రయత్నం ఒక కనీసం 2-3 ఇయర్స్ గోల్ పెట్టుకొని ముందుకు తీసుకెళ్తున్నాం. కనుక మీరందరూ కూడా దానికి సహకరిస్తున్నారు. మా అసోసియేషన్ మెంబర్స్ అందరూ కూడా దీనికి సహకరించి అండగా నిలబడుతున్నారు. ప్లేయర్స్ కూడా వివిధ జిల్లాల నుంచి ఈరోజు ఇక్కడికి వచ్చున్నారు. 120 మంది ప్లేయర్స్ ఇచ్చేసి ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ట్రాన్స్పోర్టేషన్ దగ్గర నుంచి అకామిడేషన్ మరి ప్రతిదీ కూడా ఈవెన్ డ్రెస్ ఫెసిలిటీతో సహా అన్నీ కూడా అసోసియేషన్ కల్పిస్తుంది. దీనికి కొంతమంది దాతలు చాలా ముందుకొచ్చి సహాయపరుస్తున్నారు. వాళ్ళందరి డీటెయిల్.
రోజు తునిలో రాజా గ్రౌండ్స్లోని అంగవైకల్యం శరీరానికే మనసుకు కాదు అనే నినాదంతో పారా వాలీబాల్ అసోసియేషన్ ద్వారా ఈరోజు అంగవైకల్యం కలిగిన ప్రతి ఒక్క ప్లేయరు ఈరోజు పారా ఒలింపిక్స్ ఈరోజు తుని రాజా గ్రౌండ్స్లో ఆడుతున్నారు. ఈ యొక్క అసోసియేషన్కి ప్రెసిడెంట్గా శివదత్ గారు, అలానే కార్యదర్శిగా నా పేరు దుర్గా ప్రశాంతి, మేము వ్యవహరిస్తున్నాం. అలానే కమిటీ సభ్యులు కూడా ఉన్నారు. ఈరోజు అందరికీ ఒకటే మేము చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్కరికి కూడా అంటే ఎవరైతే మనకి ప్రతి ఒక్కరు ఏం చెప్తా అందరికీ కూడా స్పోర్ట్స్ అవసరం అని అంటాం, కానీ వైకల్యం ఉన్న వాళ్ళకి ఆడలేరు అన్న మాట ప్రతి ఒక్కరి దగ్గర వస్తుంది. అది తప్పు అని మేము నిరూపించడానికి ఈరోజు ఆంధ్రప్రదేశ్ పారా వాలీబాల్ అసోసియేషన్ ద్వారా అలాంటి వాళ్ళందరినీ ఒక దగ్గరికి చేర్చి మా అసోసియేషన్ ద్వారా వాళ్ళకి ప్రోత్సాహం ఇస్తూ వాళ్ళు ఎంతో సంతోషంగా ఉన్నారు. మీరు చూసారు, ఇప్పుడు ఒక్కొక్కరు మేము గెలుస్తాం మేము గెలుస్తాం అని చెప్పి ఒకరికి ఒకరు పోటీ పడుతూ ఈరోజు ఆడుతున్నారు. ఇలానే చాలా ఆనందంగా ఉంది. దగ్గర దగ్గర ఒక 120 మంది వరకు టీమ్స్ వచ్చారు ఈరోజు ఆంధ్ర రాష్ట్రం మొత్తం నుంచి. వచ్చిన వాళ్ళందరికీ కూడా అందరికీ కంగ్రాచులేట్ చేస్తూ ఒక మంచి స్పోర్టివ్ స్పిరిట్తో ముందుకెళ్ళి ఈ కార్యక్రమాన్ని చాలా బాగా చేస్తారని చెప్పి, అలానే ముందు ముందు మేము ఎవరైతే ఇప్పుడు వచ్చిన ఈ కమిటీ నుంచి ప్రతి ఒక్కరు ఎవరైతే ఈరోజు ఆడిన ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు స్టేట్ లెవెల్ పెట్టాం, రేపు నేషనల్ లెవెల్ అలా పారాకి కూడా తీసుకుని వెళ్ళాలని ఇంటెన్షన్ ఉంది మాకు. ఇది ఒలింపిక్స్కి వెళ్తుంది అన్నది మేము గట్టిగా నమ్ముతున్నాం. అలానే మీ అందరి సహకారం కూడా ఉండాలని చెప్పి ప్రత్యేకంగా.
మాది ప్రకాశం డిస్టిక్ పందలపల్లి గ్రామం నుంచి వస్తున్నాను. నేను నా చిన్నప్పుడే కుడి చేయి కోల్పోయాను. ఇలా పారా స్పోర్ట్స్ ద్వారా క్రీడాకారులని ప్రోత్సహించడం చాలా సంతోషకరంగా ఉంది. నేను మన భారతదేశం తరఫున 3 సార్లు ప్రాతినిధ్యం వహించాను. అందులో 2 టైమ్స్ నేను కెప్టెన్సీగా చేశాను. 2 టైమ్స్ సిల్వర్ మెడల్ వచ్చింది. గవర్నమెంట్ మమ్మల్ని ఇంకా ప్రోత్సహించి ముందుకు నడపాలని కోరుకుంటున్నాను. పారాలింపిక్ కమిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ని అభినందిస్తున్నాను. Thank you sir. ఈరోజు మేము జరిగే నాలుగవ సిట్టింగ్ వాలీబాల్ పారా వాలీబాల్ స్టేట్మెంట్కి మేము పార్టిసిపేట్ చేయడం జరిగింది.
ఈరోజు పారా వాలీబాల్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో తుని పట్టణం నందు 4వ నేషనల్ రాష్ట్ర స్థాయి నుండి పారాక్రీడ వాలీబాల్ జరుగుతున్నది. దానికి మేము గుంటూరు నుంచి రావడం జరిగింది. అదేవిధంగా రకరకాల జిల్లాల నుంచి ఇక్కడికి రావడం జరిగింది. ఇది కేవలం ఒక క్రీడ కాకుండా దివ్యాంగుల్లో ఉన్నటువంటి వారి యొక్క ఆత్మస్థైర్యాన్ని పెంచడం కోసం, అదేవిధంగా ఏదైతే ప్రస్తుతం ఉన్నటువంటి గవర్నమెంట్ కొత్త పాలసీ ఇచ్చిందో 2024-29 పాలసీలో ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ సాధిస్తే 7 కోట్ల రూపాయలు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా గ్రూప్ 1 ఉద్యోగం ప్రకటించడం జరిగింది. అదేవిధంగా సిల్వర్ మెడల్ సాధిస్తే 5 కోట్ల రూపాయలు, బ్రోంజ్ మెడల్ సాధిస్తే 3 కోట్ల రూపాయలు ఇలా ప్రకటించడం జరిగింది. ఇది కేవలం ఈ దివ్యాంగులు ఉన్నటువంటి యొక్క క్రీడా స్ఫూర్తిని ఇంకా బయటికి తీసుకొచ్చి వారిని జీవితంలో ఎదిగే విధంగా చేయడం కోసం పెట్టింది. ఆ విధంగా పారా వాలీబాల్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ యొక్క రాష్ట్ర అధ్యక్షులు ఇక్కడ 4వ రాష్ట్ర స్థాయి క్రీడలు ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషకరం. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి క్రీడాకారుల్లో ఎంతో మంది రేపు నేషనల్ స్థాయిలోకి వెళ్ళి అక్కడ మెడల్స్ సాధించి, అక్కడి నుంచి పారా ఒలింపిక్స్కి వెళ్ళి అక్కడ కూడా మెడల్స్ సాధించి ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి మంచి పేరు తీసుకొస్తారని మేమందరం కూడా భావిస్తా ఉన్నాం.
అలాగే మన వెంకటేశ్వర మంగరాజు గారు,
సార్, నేను శ్రీకాకుళం జిల్లా నుంచి వచ్చాను.
ప్లేయర్స్ అందరూ ఒకసారి కోర్టు దగ్గరికి వచ్చి చూడండి, ఏం చేస్తున్నారు అవుతుంది.
నా పేరు రమణి. సార్, ఫస్ట్ టైం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పారా వాలీబాల్, సిట్టింగ్ వాలీబాల్ అనేది జరగడం చాలా సంతోషంగా ఉంది.
అలాగే టీవీ వాళ్ళు చూడండి. 101 match మ్యాచ్ అంటే
ఇలా చేయడం వల్ల మన రాష్ట్రంలో చాలా మంది వికలాంగులు గర్ల్స్ వచ్చి పార్టిసిపేట్ చేసి, ప్రతి జిల్లా నుంచి పార్టిసిపేట్ చేసి వాళ్ళ టాలెంట్ని నిరూపించుకోవచ్చు. అదేవిధంగా ప్రతి స్టేట్లోనూ గర్ల్స్ అనేది Team ఉంది, కానీ ఆంధ్రప్రదేశ్కి గర్ల్స్ టీం లేదు.
సతీష్ గారు స్పెషల్ thanks. గ్రౌండ్ అంతా రంగరంగులకి ఆయనే ముందుండి నడిపిస్తున్నారు.
సో ఇలా ఒక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సార్ ఇలా చేయడం వల్ల, శివదత్త సార్ గారు ఇది చేయడం వల్ల చాలా మంది వికలాంగులు గర్ల్స్ అనే వాళ్ళు వచ్చి పార్టిసిపేట్ చేసి వాళ్ళ టాలెంట్ని నిరూపించుకోవాలని నేను కోరుకుంటున్నాను సార్. సార్, ఇంతకు ముందు మేము చెన్నై వెళ్ళాము, అదేవిధంగా రాజస్థాన్ వెళ్ళాము. చాలా దగ్గరలో ఆంధ్రప్రదేశ్కి టీం లేదు సార్. మెయిన్ మేము అప్పుడు టీం లేకపోవడం వల్ల మేము పార్టిసిపేట్ చేయలేకపోయాము. సో ఇప్పుడు సార్ ఇది నిర్వర్తించడం వల్ల ఇక్కడ చాలా మంది గర్ల్స్ వచ్చి వాళ్ళ టాలెంట్ని నిరూపించుకొని, సో ఆంధ్రప్రదేశ్కి ఒక టీం ఉండాలి సార్ మెయిన్. సార్, ఇది ఆంధ్రప్రదేశ్ టీం కావాలన్న వాళ్ళు చాలా, అదే ఆంధ్రప్రదేశ్ గర్ల్స్ ఎక్కువ పార్టిసిపేట్ చేయాలన్నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చాలా వరకు మాకు హెల్ప్.